ఎమ్మెల్యే గారిని చేసేదాన్ని వెంటనే వచ్చేసేవాళ్ళు. ఆడపిల్లల విషయంలో అస్సలు
అక్కడ కలెక్టర్ DO గారి దగ్గర కూడా సారే ఆర్డర్ ఇచ్చి పంపించేవారు. అది అక్కడ ఆర్డర్.
ప్రతి ఒక్కటి కూడా మనం క్లియర్ చేసింది.
ఈ కాడికి వచ్చినాక ఆఫ్ చేశారు.
aswaraopeta నియోజకవర్గం అన్నపర అన్నపురెడ్డిపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి ఈ tribal welfare girls school and hostel చూస్తూ ఉంటే చాలా బాధ కలుగుతూ ఉంది. కేసీఆర్ గారు బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాలు, దళితులు, గిరిజనులు, ఆదివాసీలు వాళ్ళు చదువుకుంటేనే వాళ్ళు సమాజంలో వాళ్ళు పైకి రాగలుగుతారు. విద్య ద్వారా ఒక కాన్ఫిడెన్స్ని ఇవ్వాలి, ఒక బతుకు తెరువుని ఇవ్వాలనేటువంటి ఆలోచనతోనే వారు రాష్ట్రంలో వెయ్యి గురుకుల పాఠశాలలు ప్రారంభిస్తే ఆ గురుకులాల పరిస్థితి నేడు ఏ విధంగా ఉన్నదో ఈ ఒక్క గురుకుల పాఠశాల చూస్తే మనకు అర్థమైపోతుంది. ఆ రోజు కేసీఆర్ గారి హయాంలో మీర్షా గారు వారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు బాలికల రెసిడెన్షియల్ పాఠశాల కాబట్టి చొరవ తీసుకొని ఒక ఐదు కోట్ల రూపాయల నిధులను స్పెషల్ ఫండ్స్ని వారు శాంక్షన్ చేయించి ఈ గురుకుల పాఠశాలకు చుట్టూ ఒక ప్రహారీ కూడా, తర్వాత ఈ పాఠశాలకు అడ్మిషన్స్ కావాలని వందల వేలాది మంది విద్యార్థులు చుట్టుపక్కల గ్రామాల నుండి ఇక్కడికి వచ్చేస్తున్నారు కాబట్టి దీన్ని ఎక్స్పాండ్ చేయాలి, దీనికి కావాల్సిన ఫెసిలిటీ క్రియేట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క భవనాన్ని వారు ప్రారంభిస్తే ఈరోజు ఇది ఏ పరిస్థితిలో ఉన్నదో మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. మీడియా సాక్షిగా ఈరోజు వాస్తవం ఏందో ప్రజలు కూడా తెలియాలి. మీరు చూస్తున్నారు, దీనికి పునాది వేసి దీనికి పిల్లలు లేపి లేపితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఇక్కడ గడ్డి మొలుస్తూ ఉన్నది, ఈరోజు పిచ్చి చెట్లు మొలుస్తూ ఉన్నాయి. అంటే ప్రభుత్వ ధనం కాస్త ఈరోజు వృధా అయ్యేటువంటి ఒక పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నిర్మాణం అయిపోయింది. తెల్లారు లేస్తే యంగ్ ఇండియా అంటాడు రేవంత్ రెడ్డి గారు. ఒకవైపు గురుకులాలకు తాళం వేస్తూ ఉన్నారు, విద్యాలయాలు మూలే మూసేస్తూ ఉన్నారు, విశ్వవిద్యాలయాలను అమ్మేస్తున్నాడు, స్కాలర్షిప్లు ఇయ్యరు, ఫీజు రీయింబర్స్మెంట్ ఇయ్యరు, రాజీవ్ యువ వికాసం అది ప్రారంభం కాకముందే విధ్వంసం అయిపోయింది. ఇటువంటి ఈ పరిస్థితుల్లో ఎట్లా యంగ్ యంగ్ ఇండియా అయితే అని అడుగుతున్నాం. యంగ్ ఇండియా పేరు మీద యంగ్ను చీట్ చేసిండు, ఇండియాని చీట్ చేసిండు, యూత్ను చీట్ చేసిండు, దేశాన్ని చీట్ చేసిండు.
ఇంత అద్భుతమైనటువంటి ఒక ప్రణాళికతోని ఆదివాసీ గిరిజన బిడ్డలు మంచి విద్యను అభ్యసించాలి, ఈ విద్య ద్వారా వాళ్ళు పైకి రావాలనేటువంటి ఒక ఆలోచనతో మేచా గారు ఆ రోజు కేసీఆర్ గారి కేసీఆర్ గారి చొరవతోని మరి ఈ యొక్క భవన నిర్మాణం ప్రారంభిస్తే, ఈ ప్రహారీ గోడను ప్రారంభిస్తే ఈరోజు వాటిని పూర్తి చేసే దిక్కు లేదు. ఎట్లా పూర్తయితే చెప్పండి మీరు? ఈరోజు ప్రజాపాలన కాస్త పర్సంటేజ్ల పాలన అయిపోయింది. ఎలా చూసినా పర్సంటేజ్లు కావాలి, కాంట్రాక్టర్ల మీద ఒత్తిళ్ళు. ఇది మేము చెప్తలేం, కాంట్రాక్టర్లే స్వయంగా ఈ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి గారి ఛాంబర్ ముందు మేము ఈ కమిషన్లు చెల్లించలేం మహాప్రభు, ఇరవై శాతం మేము చెల్లించలేం, తగ్గించండి అని వేడుకున్నటువంటి సందర్భాన్ని కూడా రాష్ట్ర రాష్ట్ర ప్రజానీకం మొత్తం చూసింది. మరి ఇట్లాంటి ఈ పర్సంటేజ్లు ఉన్నప్పుడు ఇట్లనే ఉంటుంది. కాంట్రాక్టర్కి ఏం మిగులుతుంది? ఇన్ని పర్సంటేజ్లు ఇచ్చిన తర్వాత, ఇంత అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం ఏ ఏ ఏ ముందుకు వెళ్ళగలుగుతారు? కాబట్టే ఈ రకమైనటువంటి పరిస్థితి. అంటే రాష్ట్రంలో ఏం జరుగుతుందో చెప్పడానికి ఈ యొక్క చిన్న ఉదాహరణ చాలు అని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తూ, ఇప్పటికైనా, ఎందుకంటే ఒక గిరిజన ఆదివాసీ ప్రాంతం ఇది, ఏజెన్సీ ప్రాంతము. ఈరోజు ప్రతి ఇంట్లో కూడా ఒక అవేర్నెస్ ఏర్పడ్డది. ఎకరం భూమి అమ్మైనా సరే నా పిల్లల్ని చదివించాలని అనుకుంటున్నటువంటి ఈ తరుణంలో ఈ విద్యాలయాలను ముందు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఇప్పుడు బళ్ళు ప్రారంభమైనాయి. ఈ సమయంలో అయినా కనీసం ఇప్పుడు ఏదో తనిఖీలు చేస్తామంటున్నారు, ఉపాధ్యాయులందరినీ తనిఖీలకు పంపిస్తున్నారు. మరి ఈ పాఠశాలను తనిఖీలు చేయరా? ఈ ఇది సగంలో ఆగిపోయినట్టు, ఈ పెండింగ్లో ఉన్నటువంటి ఈ భవనం ఎందుకు పూర్తి కాలేదో తనిఖీ చేయరా అని చెప్పి ఈ సందర్భంగా మేము విద్యాశాఖ అధికారులను కూడా అడుగుతున్నాం. కాబట్టి వెంటనే దీన్ని పునః ప్రారంభించాలి, రికార్డు టైంలో దీన్ని పూర్తి చేయాలి. పూర్తి చేసి మరి ఈ పిల్లలకు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలకు, గిరిజన బిడ్డలకు అందించాల్సిందే ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం.